హాయ్, హలో, నమస్తే, welcome back to Somugadifm కి స్వాగతం, సుస్వాగతం. వినండి వినండి, ఉల్లాసంగా ఉత్సాహంగా మీరు వింటున్నారు. So it's number one your lovely voice with my name is Somu Gadi FM. మీ ముందుకు వచ్చారనమాట. Good evening everybody. వచ్చేస్తున్నాయే ఎగ్జామ్స్ కాదనమాట, మున్సిపల్ ఎలక్షన్లు దగ్గరలో ఉన్నాయన్నమాట. షెడ్యూల్ విడుదల కావడానికి సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. పార్టీలన్నీ కూడా పోట పోటన నేను సై అంటే నేను సై అన్నట్టుగా చాలా అంటే చాలా పోటీకి సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. తెలంగాణలోని తెలంగాణ జాగృతి పార్టీ అధ్యక్షురాలైనటువంటి కల్వకుంట్ల కవిత గారు మాత్రం తమ పార్టీ నుంచి పోటీ చేయడానికి దూరంగా ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే తమ పార్టీని డెవలప్మెంట్ చేయడానికి చాలా టైం ప్రాసెస్ పడుతుంది కాబట్టి, సో ఈసారి ఖచ్చితంగా ఏ పార్టీ అయితే తమ పార్టీ సపోర్ట్ కావాలని చెప్పేసి ఆశిస్తారో ఖచ్చితంగా ఆ పార్టీకి మేము సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కవిత గారు ఆమె యొక్క అభిప్రాయాన్ని తెలిపినట్టుగా తెలుస్తుంది. ఎవరు గెలుస్తారు ఏంటి అనేది వెయిట్ అండ్ సీ బ్రో. కానీ ఒక చిన్న విన్నపం ఏంటంటే, మంచి నాయకుడిని ఎంచుకోండి, కథానాయకుడు కాదు. రియల్ హీరోని, రియల్ లీడర్ని, ఒక పనులను ప్రజలలో వ్యక్తి, ఊర్లను డెవలప్మెంట్ చేసేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఓ మంచి నాయకుడిని ఎంచుకోండి, ఓటును గట్టిగా గుద్దండి. ఎనీవే అర్థమైతే ఆలోచించండి, వీళ్ళైతే ఫాలో అవుతారని అనుకున్నాను. Thank you so much ఉంటున్న లిజనర్స్ అందరికీ. ఇలాంటి అప్డేట్స్ మీకోసం మీ Somu Gadi FMతో మరొక అప్డేట్స్ మీ ముందుకు రాబోతున్నా. అందరికి సెలవు, నమస్తే, టాటా, బాయ్ బాయ్.